కొబ్బరన్నం తయారీ విధానం అయిపోయింది. చూడండి చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చిందో. మీరు కూడా చేసుకొని తినండి. Very tasty and healthy. Hi అండి, నేను సుధారాణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను కొబ్బరి అన్నం, కొబ్బరి రైస్ చేసి చూపిస్తాను చూడండి. ఇది పావు కిలో గ్లాస్ అనమాట రైసు. ఒక పావు కిలో రైసు ఒక గ్లాసు, ఒక కప్పు పచ్చి కొబ్బరి. ఇప్పుడు ఈ రైస్ని ఒక అరగంట నానబెట్టుకుందాం వాటర్లో వేసి. తర్వాత పచ్చి కొబ్బరిని కూడా ముప్పావు కప్పు అనమాట, మీడియం సైజు కొబ్బరి చిప్ప. దీన్ని కూడా వాటర్లో వేసి కడిగి బాగా నీట్గా దీన్ని ఇప్పుడు కొబ్బరిని, పచ్చి కొబ్బరిని మిక్సీ పట్టుకుందాం. కొబ్బరిని మిక్సీ పట్టుకున్నాం. ఇలాగా పట్టుకున్న తర్వాత కొబ్బరి, క్యారెట్, అలాగే కొత్తిమీర, ఉల్లిపాయ, ఒక కరివేపాకు రెమ్మ, ఒక మీడియం సైజు టమోటా ముక్క చిన్న కట్ చేసుకున్నవి, అలాగే జీడిపప్పు, 2-3 చెక్క లవంగాలు, పచ్చిమిర్చి, తర్వాత తగినంత ఉప్పు, ఒక స్పూన్ ఉప్పు, కల్లుప్పు, ఒక స్పూన్ ఆవాలు, అలాగే పచ్చెనపప్పు, ఓ చిన్న బిర్యానీ ఆకు ముక్క. బియ్యాన్ని అరగంట నానబెట్టుకుని 2 సార్లు కడిగి పెట్టుకున్నాము. తగినన్ని నీళ్ళు, వాటరు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టి ఒక హాఫ్ గిన్నె ఆయిల్ వేసుకుందాం, నూనె. అలాగే నెయ్యి కూడా ఒక గంట వేసుకుందాం, 2 స్పూన్లు నెయ్యి పక్కన పెట్టి. తర్వాత ఆయిల్ వేడెక్కింది, ఆవాలు, పచ్చెనపప్పు, చెక్క లవంగాలు, బిర్యానీ ఆకు, కొంచెం పల్లీలు వేసుకుందాము.
ఇవి పల్లీలు ఒక స్పూను. తర్వాత కలిపెట్టుకుని పల్లీలు ఒక స్పూన్ వేసేసుకున్నాము. ఇవి వేగిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ వేసేసుకున్నాం. పల్లీలు వేగాయి. ఇప్పుడు కరివేపాకు, అలాగే జీడిపప్పు, ఇవి కొంచెం వేగాక పచ్చిమిర్చి, టమోటా, ఉల్లిపాయలు, అలాగే క్యారెట్ ముక్కలు, వీటన్నిటిని కూడా వేయించుకోవాలి. వీటిని కూడా కొంచెం మగ్గనిచ్చిన తర్వాత పచ్చి కొబ్బరి వేసుకుందాం. పచ్చి కొబ్బరి అన్నం చాలా బాగుంటుంది. మనం వారం వారం కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా ఇంట్లో, చక్కగా ఇలా చేసుకుని తింటే వెరీ టేస్టీ అండ్ హెల్దీ పచ్చి కొబ్బరి. కొంచెం మగ్గిన తర్వాత ఈ కొత్తిమీర కూడా వేసేసుకుందాం. పచ్చి కొబ్బరిని వేసుకున్నాం ఇప్పుడు. అలాగే కల్లుప్పు, కొంచెం వాడనిచ్చి దీన్ని మగ్గనిచ్చి వాటర్ పోసేసుకున్నాం. ఇంకా ఒక గ్లాస్కి 2 గ్లాసులు, ఇది కొంచెం ఎంతగా. రైస్ తలకొట్టు తీసుకున్నాం కాబట్టి అంతే పోస్తున్నాం వాటరు. చాలా బాగుంటుంది, వెరీ వెరీ టేస్టీ అనమాట. ఈ ఉప్పు కరగనిచ్చి రైస్ వేసేద్దాం. అలాగే కడిగి పెట్టుకున్న ఈ రైస్ని కూడా వేసేద్దాం. ఇలా కలిపెట్టుకొని మూత పెట్టుకొని ఒక పావు గంట ఉడికించుకోవాలి. అన్నాన్ని సిమ్లో పెట్టి ఒకసారి ఒక 5 మినిట్స్ ఆయిల్లో పెట్టి తర్వాత సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. అంతే, కొబ్బరి రైస్ రెడీ అయిపోతుంది. 5 మినిట్స్ హైలో ఉన్న తర్వాత ఒక్కసారి కొంచెం పుదీనాకు వేసుకొని ఒకసారి కలిపెట్టుకొని ఉప్పు అంతా కరిగి ఉంటుంది కదా, చక్కగా మూత పెట్టుకుని సిమ్లో పావు గంట ఉడికించుకుంటే అయిపోతుంది. స్టవ్ పూర్తిగా సిమ్లో పెట్టేయాలి. పావు గంట అయిపోయింది, 20 మినిట్స్ అయింది అనమాట. మొత్తం చక్కగా ఉడికేసింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూసారు ఎంత బాగా వచ్చిందో, పొడి పొడిలాడుతూ కొబ్బరి రైస్, cocount రైస్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీ అండ్ హెల్దీ. కొబ్బరన్నం తయారీ విధానం అయిపోయింది. చూడండి చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చిందో. మీరు కూడా చేసుకొని తినండి, వెరీ టేస్టీ అండ్ హెల్దీ. చాలా సింపుల్ రెసిపీ, బ్యాచిలర్ కూడా తినగలది. ఫైబర్ బాగుంటుంది కొబ్బరిలో. చక్కగా ఇలా చేసుకొని తినండి. టేస్ట్ చూసి చెప్తాను. చాలా బాగా వస్తుంది.
చాలా చాలా వెరీ టేస్టీగా ఉంది. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.